ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు మండలం అనిగండ్లపాడు గళం విప్పిన అనిగళ్ళపాడు గ్రామస్తులు అమ్మవారు మా ఊరి దేవతగా మేము ఎంత పూజిస్తామో కొంతమంది అధికారులు నిర్లక్ష్యానికి మేము అంతే బాధపడుతున్నాము. సాక్షాత్ రాష్ట్ర మంత్రివర్యులు దగ్గరికి వెళ్లి కోట్లాది రూపాయలు అనుమతులు తెచ్చుకున్న ఆర్అండ్బి అధికారులు తూతు మంత్రంగా ఏదో మట్టి పోసి మారేడుకాయ చేసి కోట్లాది రూపాయలు అయిపోయాయి అని కాకమ్మ కథలు చెబుతున్నారని గ్రామ పెద్దలు వాపోయారు. ఇంకా వారం రోజులు మాత్రమే అమ్మవారి తిరునాళ్ల ఉన్నది. కనీసం ఆ రోడ్డు వైపున అధికారులు చూడకపోవటం చాలా అవమానంగా ఉందని మట్టిపోసి కనుక రోడ్లు మరమ్మతులు చేసే ఉద్యమిస్తామని వెంటనే సంబంధిత ఉన్నతాధికారులు స్థానిక ఆర్అండ్బి అధికారులపై చర్యలు చేపట్టాలని గ్రామస్తులంతా ఏకరువు పెట్టారు. వెంటనే నందిగామ ఏసీపీ వారిని సముదాయించి ఆ కార్యక్రమాన్ని నేను బాధ్యతగా తీసుకుంటానని వారు సముదాయించడం జరిగింది. ఏదేమైనా గ్రామస్తులు రోడ్డుపైనే ఎక్కువగా సమస్యాత్మకంగా తెలియచేయటం జరిగింది.
మిగతా ఆర్అండ్బి అన్ని డిపార్ట్మెంట్ నుంచి కూడా వచ్చి ఉన్నారు సార్. పంచాయతీ నుంచి ఎంపీడీఓ గారు, అలాగే ఎంఆర్ఓ గారు, డీటీ గారు కూడా వచ్చి ఉన్నారు సార్. సో దీని మీద మనం ఇప్పుడు ఈ కార్యక్రమం స్టార్ట్ చేయబోతున్నాం సార్. అలాగే ఇప్పుడు మన ఎలక్ట్రికల్ ఈ గారు కూడా మాట్లాడారు సార్. ఇప్పుడు వరకు అసలు ఆ పొజిషన్, ఆ ప్రభలు అనేది హైట్ ఎంత ఉండాలి ఏంటని కూడా దాని గురించి చెప్పారు సార్.
అవి కూడా కొన్ని కొన్ని చోట్ల రావటం వల్ల కొంత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఉంటున్నాయి. మనం కార్యక్రమం చేసేది అమ్మవారి పేరుని చేస్తున్నాం.
గోతులు పడితే ఎంపీటీసీ గారు వాళ్ళు ఏం చేశారంటే గోతులన్నీ పూర్తి చేశారు రోడ్డు. దాని మీద కొద్దిగా మట్టి పోచారంట. 66 లక్షలు అయిపోయినాయి అని చెప్పారు నాకు ఈ డిపార్ట్మెంట్. ఎట్ట అయిపోతాయో మరి రోడ్డు పోయలే. మొన్న తిరునాళ్ళ రోడ్డు పోయాలా, తిరునాళ్ళ వస్తుంది ఇబ్బందిగా ఉంటుందని చెప్పాను నేను ఈ డిపార్ట్మెంట్ చెప్తే అదేంటి అంటే ఏదో చెప్పారు. నేను తారేస్తాను అనుకున్నా అక్కడ దాకా. ఇప్పుడు 66 లక్షలు వచ్చి అయిపోయినాయి అని చెబుతున్నారు. మరి ఎవరు చేశారో కాంట్రాక్ట్ అది తెలియదు, ఏదో చెప్తున్నారు. అదా డిపార్ట్మెంట్ కూడా మరి ఏం చేస్తున్నారు ఏంటి అర్థం కావట్లేదు. కుమ్ముడు కూడా అదే అట్లే ఉంది ఆగంగా.
ఎప్పుడు రాలేదని మా ఏసీపీ గారు కానీ మా సీఏ గారు కానీ చాలా చాలా పర్టికులర్గా ఉంటారండి ఈ విషయాల్లో. అంటే ఎంత లిబరల్గా ఉంటారు, ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే కూడా అంతే ఇదిగా ఉంటారు. అందుకే సార్కి అవన్నీ దృష్టిలో పెట్టుకుని అసలు దీనికి రావాల్సిన పని లేదు సార్ వాళ్ళిద్దరికైతే. నేనే కండక్ట్ చేసే మీటింగే అయినా కానీ వాళ్ళు ఇనిషియేట్ తీసుకుని మా ఏసీపీ గారు కానీ మా సీఏ గారు కానీ ఇనిషియేట్ తీసుకుని వచ్చారంటే మీరు కూడా అది ఒకసారి ఆలోచించుకోవాలి. అంటే మన గ్రామంలో ఏమి జరగవు, మనం చూద్దామనన్న ఆలోచనలు ఉన్నారు. దాన్ని మనం కంపల్సరీగా మన గ్రామం మనం నిలబెట్టుకోవాలండి. ఇప్పుడు మీకు మన గ్రామంలో ఏదైనా అంటువాడు ఇన్సిడెంట్ ఏదైనా జరగరని జరిగితే అది మీకు బ్యాడ్ నేమ్, తర్వాత నేను ఇక్కడ ఎస్సీగా ఉన్నాను కాబట్టి నాకు చెడ్డ పేరు వస్తుంది. అలాగే నాకు చెడ్డ పేరు తీసుకురాకుండా మీరు ఈ కార్యక్రమాన్ని అంతా కూడా సక్సెస్ఫుల్గా చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నానండి. Thank you. దీని గురించి ఫైనల్గా మన ఏసీపీ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you.
నా నమస్కారాలు. పెద్దలతో ఇప్పుడు మాట్లాడినప్పుడు వాళ్ళ యొక్క అనుభవం, వాళ్ళ యొక్క ఇన్ని సంవత్సరాల నుండి వాళ్ళు చూస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ కానీ మాకు తెలియజేశారు. మంచి ఫీడ్బ్యాక్ మేము తీసుకున్నాము. దాని ప్రకారం మీ మనోభావానికి ఎటువంటి ఆటంకం లేకుండా మీ సాంప్రదాయాలకి, మీ కట్టుబడులకి మీకు గౌరవం ఇస్తూ ఒక మంచి బందోబస్తు చేయాలనే ఉద్దేశంతో మేము ఈరోజు మిమ్మల్ని అందరినీ ముఖాముఖి మాట్లాడి మీ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని ఒక మంచి కార్యక్రమం విజయవంతంగా చేయాలన్న ఉద్దేశంతో మేము వచ్చాం. చాలామంది పెద్దలు మరి వారి యొక్క చెప్పే రోడ్ల గురించి కానీ ఇవి కానీ అన్నీ చేస్తాం మేము. ఈ బందోబస్తు అనేది అమ్మవారికి సేవలో ఒక భాగం ఉంది. మీరెంత అమ్మవారిని కొలుస్తారో, ఎంత భక్తి భావంతో మీరు నడిపిస్తారో, అదేవిధంగా మేము డ్యూటీ మైండెడ్తో పక్క ప్రతి ఒక్కరికి సెక్యూరిటీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ఆ బందోబస్తు పెర్ఫామ్ చేస్తాము. కానీ దీనికి ఇంత పెద్ద బందోబస్తు చేస్తున్నాము అనేటప్పుడు కొన్ని నామ్స్ ఉంటాయి. డిపార్ట్మెంట్ కానీ ఆల్ డిపార్ట్మెంట్స్కి మీకు ఎలా సాంప్రదాయాలు కట్టుబాట్లు మీకు ఎలా ఉన్నాయో మాకు కొన్ని రూల్స్ పర్మిట్ చేయాలి. ఇప్పుడు నేను వచ్చేటప్పటికి మన ఎలక్ట్రికల్ డిఈ గారు మాట్లాడుతున్నారు. 11 ఫీట్ అనేది అది అందరికీ మంచిది. అది అబౌవ్ 11 వెళ్ళే వైర్స్ ఏవైనా ఇబ్బంది కలిగితే అంత మనం ఇంత కష్టపడి ఇంత చేసే ఒక్క 2 అడుగులకి ఒక అడుగుకి మనం పెంచడం వల్ల దానివల్ల ఉపయోగం లేదు. దానివల్ల మనకు అది అరిష్టమే. ఆ పెంచడం వల్ల ఎక్కడ లైవ్ వైర్స్ కానీ ఎక్కడ ఏదైనా జరిగిన అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి అదొకటి మీరు మాకు భరోసా ఇవ్వాలి. 11 is okay, అంతేనండి. మనము స్ట్రిక్ట్గా మనం పెట్టుకుంటేనే మనకి అంతా బాగుంటుంది. యూనిఫామ్గా ఆ రూల్స్ మనం మెయింటైన్ చేయాలి.
అప్పుడు మీరు అనుకున్నట్టుగా అన్నీ జరుగుతాయి. అలాగే మధ్యలోకి జాయినర్స్ వస్తున్నారు అన్నారు. మనం కాన్వే వెళ్తుంటే మధ్యలో జాయినర్స్ వచ్చి మేము వచ్చాం, మేము జాయిన్ అవుతాం, మేము జాయిన్ అవుతాం, అది మేము అవి అరికడతాం. అక్కడ సఫిషియంట్ ఫోర్స్ని పెడతాము, అవసరమైతే బ్యారికేడింగ్ చేస్తాము. అక్కడ చేసి వాళ్ళ దాంట్లోకి రానియకుండా చూస్తాము. రెండోది, ఎన్ని బళ్ళు వస్తాయని చెప్పగలరా? సుమారు ఎన్ని బళ్ళు మనకి?
కొంచెం
టోటల్గా 70-80 వస్తాయండి అన్నీ కలిపి.
70 ఏంటి ట్రాక్టర్స్ను ఎడ్ల బళ్ళ రెండు కలిపి, ఐదర్ ట్రాక్టర్స్ are bullock carts.
అన్నీ కలిసి అన్నీ కలిపి అన్ని ట్రాక్టర్లే ఎక్కువ ఉంటాయి. లైటింగ్ బోర్డులు ఒక 14, 15, 20 లోపులు.
అంటే విలేజ్ వైజ్గా వెళ్తాయండి. ఒక విలేజ్
మా విలేజ్ వరకే ఆ రోజు వస్తాయి. శివాపురం నుంచి కొన్ని వస్తాయి, గుమ్మడిదూరు నుంచి కొన్ని వస్తాయి.
శివాపురం, గుమ్మడిదూరు అందరూ వస్తున్నారు సార్ ఆ రోజు.
వస్తాయిలే కానీ మేము పోయాకనే వారు వస్తారు.
ఇటు ఇటు సార్ జొన్నగడ్డ జొన్నగడ్డ నాటుపల్లి కూడా వస్తారు ఇంకా.
ఎందుకంటే మన పుట్టింటి అమ్మవారి బండి వెళ్ళాలి. దాని వెనక ఇక్కడ రెండు గ్రూపులు ఉంటే ఒక గ్రూపు యాడ్ అయింది దాంట్లో, ఒక గ్రూపు వెనక వస్తుంది ఒక అరగంట గంట తేడాతో. వీళ్ళు వాళ్ళు పోయాక గుమ్మడిదూరు, శివాపురం వాళ్ళు కూడా వస్తారు అదే రోజు. సరే ముచ్చింతల సోపాయగూడెం అనేది ఆదరత
అదే మీరు పర్మిషన్ ముందు పెట్టుకుంటే మాకు ఒక చార్ట్ అవుట్ చేసుకొని ఎన్ని బళ్ళు వస్తున్నాయి, ఏంటి ఫోర్స్ ఎంత మనకు కావాలి ఏంటి అనేది. ప్రతి బండికి ఒక కానిస్టేబుల్ ఉంటాడు, ప్రతి విలేజ్కి ఒక ఎస్ఐ ఉంటాడు, మొత్తం మెయిన్కి సిఎల్ ఉంటారు. అంటే మేము ఎంత ప్రొజెక్ట్ చేస్తున్నామో బందోబస్తు, ఎంత మంది మన పోలీసుని మనం తెస్తున్నామో మీరు ఆలోచించుకోండి.
అదేలే.
ఎందుకంటే మీ సేఫ్టీ is first మాకు, మీ సేఫ్టీ మాకు ఫస్ట్. ఎంటైర్ నైట్ జరుగుతుంది ప్రోగ్రామ్, ఎంటైర్ నైట్ వస్తుంటాడు.
లైటింగ్ వాళ్ళకి అవి కూడా చెట్లు
వాళ్ళతోనే బాధ మనకి, వాళ్ళతోనే మనకి ఇబ్బంది.
చెబుదాం.
ఇప్పుడు.